నేను నా కార్ని ఎన్నిసార్లు వాష్కి ఇచ్చినా కానీ ఏసీ వెంట్స్ దగ్గర, డీఫాగర్స్ దగ్గర, బాటిల్ హోల్డర్స్లో, కప్ హోల్డర్స్లో, గేర్ రాడ్ లెదర్ దగ్గర ఒక 2 రోజులకల్లా దుమ్ము అండ్ చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ వచ్చేస్తాయి. అందుకని ఈ క్లీనింగ్ జెల్ కొన్నాను. ఇది చూడడానికి స్లైమ్ లాగా ఉంటుంది అండ్ కొంచెం వెట్ గా ఉంటుంది. సో that దీంతో క్లీన్ చేసిన ఏరియాలో ఉన్న డస్ట్ ని, దుమ్ముని ఈజీగా క్లియర్ చేస్తుంది. ఇది జెల్ లా ఉంటుంది కాబట్టి బ్రష్లతోటి, క్లాత్లతోటి క్లియర్ చేయలేని ఇరుకు ఇరుకు ఏరియాల్లో కూడా ఈజీగా వెళ్ళిపోయి అక్కడ ఉన్న దుమ్ముని, డస్ట్ ని క్లియర్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏసీ వెంట్స్ కానీ, డీఫాగర్స్ కానీ, కప్ హోల్డర్స్ కానీ అండ్ గేర్ రాడ్ చుట్టుపక్కల ఉండే లెదర్ మీద కానీ, కార్ డాష్ బోర్డ్ మీద కానీ, డ్రైవర్ సైడ్ ఉండే విండో కంట్రోల్ స్విచెస్ ని అండ్ ఏసీ కంట్రోల్ నాబ్స్ లో లోపల సైడ్ ఉండే డస్ట్ ని ఈజీగా అయితే క్లియర్ చేస్తుంది. మీ దగ్గర కూడా కార్ ఉంటే ఈ క్లీనింగ్ జెల్ ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. దీని లింక్ బయోలో ఉంటుంది. షార్ట్ నచ్చితే లైక్ చేయండి అండ్ ఈ షార్ట్ ని మీ కార్ వాడే ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇట్లాంటి మరెన్నో షార్ట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నా కార్ని ఎన్నిసార్లు వాష్కి ఇచ్చినా కానీ ఏసీ వెంట్స్ దగ్గర, డీఫాగర్స్ దగ్గర, బాటిల్ హోల్డర్స్ లో, కప్ హోల్డర్స్ లో, గేర్ రాడ్ లెదర్ దగ్గర ఒక 2 రోజులకల్లా దుమ్ము అండ్ చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ వచ్చేస్తాయి. అందుకని ఈ క్లీనింగ్ జెల్ కొన్నాను. ఇది.